Friends, welcome to SCB Travel Vlogs. Friends, ఇప్పుడు వచ్చేసి మహారాష్ట్రలోనే నెంబర్ 1 ట్రెక్కింగ్ చేయగల ఒక అద్భుతమైన ఎత్తైన కొండను ఎక్కబోతున్నాం. ఈ కొండ పేరు వచ్చేసి Harihar Fort. ఈ కొండని జీవితంలో ఒక్కసారైనా ఎక్కి చూడాలి అని చాలామంది అనుకుంటారు. అంతటి అద్భుతమైన కొండ. ఈ కొండపైన ఉండే కోట వచ్చేసి ఛత్రపతి మహారాజ్ శివాజీ గారిది. ఈ కొండపైనే ఛత్రపతి శివాజీ గారి కాలంలో నిర్మించిన పురాతనమైన బావులు, అదేవిధంగా ఒక పెద్ద స్టోరేజ్ రూము, ఇక్కడ ఒక శివాలయము, అదేవిధంగా ఈ కొండపై నుంచి చుట్టూ ఎత్తైన పర్వతాలు, అదేవిధంగా గోదావరి జన్మస్థలమైన బ్రహ్మగిరి పర్వతం కూడా చూడ్డానికి చాలా అద్భుతంగా కనబడుతుంది. ఈ కొండ నిట్ట నిలువుగా ఉంటుంది. నిట్ట నిలువుగా ఉన్న కొండను వారు స్టెప్స్ వచ్చేసి 80 డిగ్రీస్ లెవెల్ అంటారు చూడండి. ఆ 80 డిగ్రీస్ లెవెల్లో ఈ స్టెప్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ కొండపైకి ఎక్కేటప్పుడు లొకేషన్ అయితే ఓ రేంజ్లో ఉంటుంది. కొండ ఎక్కడానికి ఒక 5 కిలోమీటర్లు ఉన్నట్లుగానే పోలీస్ వారు మమ్మల్ని అయితే అడ్డుకున్నారు. శని ఆదివారం ఈ కొండను ఎక్కడం అనుమతించరంట. అనుకోకుండా నేను శనివారమే ఈ కొండను ఎక్కడానికి వచ్చాను. ఇంకా ఆటో డ్రైవర్ని ఇంకా ఆటో ఒక చోట పార్క్ చేసి ఇంకా ఆటో డ్రైవరు నేను ఈ కొండను ఎక్కడానికి అడ్డదారి గుండా ఈ కొండ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇంకా
जाके वाटरफॉल बहुत है इधर।
हाँ, वो आती है।
वो नीचे रहेगा, वो उधर दो गाड़ी।
ఫ్రెండ్స్, Harihar Fort ఎక్కడుందంటే మహారాష్ట్రలోని Nashik డిస్టిక్లో ఉంది. Nashik నుంచి నేనైతే హరిహర ఫోర్ట్కి వచ్చాను. ఇక్కడికి ఎలా వచ్చానంటే Nashik నుంచి 42 కిలోమీటర్ల దూరంలో Harihar Fort ఉంది. Nashik నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్టు ఇక్కడ చేరుకోవడానికి లేదు. నేను బస్ స్టాప్లో అడిగి చూశాను. నేను Nashik నుంచి త్రయంబకేశ్వరానికి బస్సులో వచ్చి త్రయంబకేశ్వరం నుంచి నేను ఒక ఆటోలో నేనైతే Harihar Fort దగ్గరికి అయితే వచ్చాను. త్రయంబకేశ్వరం నుంచి ఒక 7 కిలోమీటర్లు వచ్చిన తర్వాత జర్నీ వచ్చేసి ఘాట్ సెక్షన్లో అడవి మధ్యలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడుండే విలేజ్ వచ్చేసి ఇక్కడ ఆదివాసుల ఇండ్లు ఉన్నాయి. ఈ విలేజ్ నేమ్ వచ్చేసి హర్షవాడి విలేజ్ అంటారు. ఈ విలేజ్లో మన వెహికల్స్ పార్క్ చేసి ఇక్కడి నుంచి Harihar Fort పైకి వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. కానీ కింద నుంచే మనకైతే అద్భుతంగా లొకేషన్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు హరిహర ఫోర్ట్ని చూడాలి అనుకుంటే శని ఆదివారం కాకుండా మిగతా రోజుల్లో ప్లాన్ చేసుకోండి. శని ఆదివారం ఈ కొండను ఎక్కడానికి జనాలు ఎక్కువగా వస్తారు. ఆ రోజు మాత్రం వస్తే మీరు కొండ కింద నుంచి కొండ పై వరకు క్యూలో నిలబడి వెళ్ళడానికే ఆ రోజు సమయం అంతా అయిపోతుంది. అంతమంది జనాలు ఈ కొండను ఎక్కడానికైతే వస్తారు. మిగతా రోజుల్లో వచ్చేసి జనాలు చాలా తక్కువ ఉంటారు. అదేవిధంగా ఈ కొండ కిందనే మనకు విశాలంగా ఈ గ్రాసు పచ్చదనంతో, అదేవిధంగా కొండలపై నుంచి ఈ వాటర్ ఫాల్స్, ఈ నీటి కాలువలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా కొండ పైకి ఎక్కే కొద్దీ మనకు వ్యూ ఒక రేంజ్లో కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు శని ఆదివారం ఈ కొండను ఎక్కడం ఎందుకు అనుమతించలేదంటే ఈ వర్షాకాలంలో ఒక నెల కిందట ఒక అమ్మాయి ఈ కొండను ఎక్కుతూ ప్రమాదవశాత్తు కింద పడి మరణించిందంట. అది కాకుండా కరోనా టైం కాబట్టి ఈ శని ఆదివారం ఎక్కువగా జనాలు ఇక్కడికి వస్తారు కాబట్టి అంత సేఫ్ కాదని పోలీసు వారు ఇక్కడ సెక్యూరిటీగా ఉన్నారు. అయినా కూడా కొంతమంది జనాలు అయితే కొండను ఎక్కడానికి చాలామందే వచ్చారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కొండను ఎక్కాలి. ఈ కొండపైన ఎక్కేటప్పుడు కోతులైతే ఆ బ్యాగులు ఏమన్నా మొబైల్ ఉన్నా అవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయంట.
మామూలుగా వచ్చేసి గ్రాఫిక్స్లో ఇంగ్లీష్ మూవీల్లో ఇటువంటివి ఇమాజినేషన్ అయితే ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఒక అద్భుతమైన కొండలో చూసిన ప్రదేశం ఏదైనా ఉందంటే ఇదే. నేను చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక మనిషి వెళ్ళంతే ఉంది ఈ భారీ కొండ పైన. ఈ పైకప్పు చూడండి, ఇది తొలిచిండేదో లేదంటే సహజసిద్ధంగా ఏర్పడిందో మనకైతే అప్పటి రాజుల కాలంలో నిర్మించిన హోల్ అయి ఉండొచ్చు. ఇది బాగుంది. ఈ కొండకి వచ్చేసి ఈడ హోలు నాకు తెలిసి ఏదన్నా తాడు అటువంటిది కట్టుకోవడానికి సేఫ్టీగా ఆనాటి కాలంలో ఆ హోల్ అయితే నిర్మించింటారు. అదేవిధంగా ఇక్కడ అక్కడక్కడ హోల్స్ కూడా కనపడతా ఉన్నాయి. ఏమన్నా కట్లు అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి ఉండొచ్చు. చాలా బాగుంది. ఎంత భారీ వర్షం వచ్చినా కూడా ఇక్కడ ఒక చుక్క కూడా మనమైతే తడవము. ఏమంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాళ్ళపైన నిలబడి ఫోటో వగైరా పెడితే చూడండి ఇంకా ఆల్మోస్ట్ కిందికి పడిపోతారు. కానీ ఈ కొండపైకి ఈ ఒక్క దారి మాత్రమే ఉండేది. ఇంకా ఎటు చూసినా ఇది నిట్ట నిలువుగా ఉంటుంది. ఇంత కష్టంగా పైకైతే ఎక్క రావాలి, చాలా ప్రమాదకరంగా ఉంటుంది కొండ. పదం ఇంకా పైకి ఉంది. ఇంకా ఇప్పుడు ఎక్కొచ్చిన దానికంటే ఇంకా ప్రమాదకరంగా మనకు మెట్లయితే ఉంటాయంట.
అభి చెన్న హే పహాడ్ అభి నజ్దీక్ హే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే కొండపైకి అయితే చేరుకున్నాం. చాలా కష్టపడి ఇంకా పైకి వెళ్ళాలంటే టాప్లోకి. ఇదర్ హనుమాన్ కా మందిర్ హైనా ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఈ కొండపైన అయితే ఉంది చూడండి. ఆ పురాతనమైన కట్టడం వచ్చేసి ఛత్రపతి మహారాజ్ శివాజీ గారి సైనికులు ఈ కొండపైన అయితే ఉండేవారు. వారికి ఆహారం నిల్వ ఉంచుకోవడానికి గోధుమలు, రైసు అటువంటి స్టోరేజ్ చేసుకోవడానికి ఆ పురాతనమైన కట్టడం అయితే నిర్మించినారంట. మనం ఇప్పుడు ఆ పురాతనమైన కట్టడంలోకి అయితే ఒకసారి వెళ్ళి చూద్దాము. అదేవిధంగా అప్పటి ఇక్కడున్న సైనికుల కోసము నీరు ఇక్కడ వారే ఏర్పరచుకున్నదనమాట. ఇది బాగా ఒక బావిలాగా కొండ టాప్లో ఇంకా ఇదే కొండ టాప్ వచ్చేసి ఇదే. ఇంకా మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అక్కడ జెండా ఉండేది వచ్చేసి ఇంకా అది టాప్. కానీ ఈ రూమ్లోకి ఒకసారి వెళ్ళి ఇక్కడ ఒక బాగుంది, ఎంత లోతుందో మళ్ళా 1 2 3 4 5 బావులు ఉన్నాయి.
या बाई इकडे पण दोन आहेत.
ఫ్రెండ్స్, ఈ పురాతనమైన కట్టడానికి ఎంట్రన్స్ లేదు, అక్కడ కిటికీ లాగా విండో లాగా ఉంది చూడండి. అక్కడి నుంచి పైకి అయితే వెళ్ళాలనుకుంటా. ఇధర్ సి జానా హై,
हाँ, इधर से इधर अंदर टॉर्च लेके जाओ।
పానీ హై.
वो नहीं, थोड़ा इतना पानी इतना ऐसा। टॉर्च लेके जाओ। वो क्योंकि अंधेरे में।
చీకటి గది ఇది, స్టోరేజ్ లాగా, ఇది స్టోరేజ్ గది అంట. కానీ ఇది ఎలా ఉందంటే ఒక ఖైదీని బంధించే రూమ్ లాగా ఉంది, కానీ ఇది ఒక స్టోరేజ్ రూమ్ లాగా అయితే లేదు. చిన్నదైనా కూడా ఉన్నది, చిన్నదైనా కూడా చాలా బాగుంది. నా పద ఆ టాప్ ఆ జెండా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి.
ఫ్రెండ్స్, ఈ హరిహర ఫోర్ట్ కిందనే ఒక ఆలయం ఉంది. ఆలయం సంబంధించిన ఒక వీడియో నెక్స్ట్ వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా మీరు ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. బాయ్.